ఇక నిన్న ఈయన తెలుసు కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారండి. ఈయన పేరు అందరికీ తెలిసే ఉండాలి బహుశా. revanth reddy అని గతంలో పిసిసి అధ్యక్షుడిగా కాంగ్రెస్లో పనిచేసిండు. అంతకుముందు తెలుగుదేశం బ్యాచ్ ఇది. చంద్రబాబు దగ్గర ఓనమాలు నేర్చుకొని వచ్చిన వ్యక్తిని. ఈయన నిన్న మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేసింది, కాసింత కాసింత బాధ కూడా కలిగింది. నేను చెప్తున్నా కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాబట్టి నేను మంచి గౌరవిస్తా. మరి ఆ గౌరవాన్ని కాపాడుకుంటే ఓకే, లేకపోతే మనం కూడా ఏం చేయలేం. ఒక్కసారి వినాలే, ప్రతి సన్నాసోడు రైతు బంధు ఇస్తలేడని అంటున్నాడు. మరి రైతు బంధు వెయ్యను ఏమనాలే అధ్యక్ష? నోట్ this point, ముఖ్యమంత్రి గారు, ఆ రైతు బంధు వెయ్యను ఏమనాలి మేము? ఇప్పుడు అడుగుతారు, ఇప్పుడు ప్రతి సన్నాసుడు రైతు బంధు వేస్తలేడని అంటున్నాడంటే రైతులందరూ సన్నాసులా నీ భాషలో? రైతులే కదా అడిగేది. 60 లక్షల మంది రైతులు ఉన్నారు తెలంగాణలో, ఇంకెక్కువనే ఉన్నారు లెక్కలు తిత్తే. మరి ప్రతి సన్నాసుడు రైతు బంధు వేస్తలేడని అంటుండు అంటే ఈయన ఎంత అహంకారపూరితమైన ధోరణితో మాట్లాడుతుండండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రజలకు దిక్సూచిగా ఉండాల్సిన వ్యక్తి, తాను మాట్లాడే భాష ఎంత ఘోరమండి ఇది. గిదా ఓ అయ్యలారా ఓవలారా ఇంటున్నారా? రైతాంగం అంతా ఇనురి. ప్రతి సన్నాసోడు రైతు బంధు వేస్తలేడని అంటుండు. అవును, వేయమని అంటాం. మరి అది నువ్వు పెట్టిన పథకం కాదు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మేధస్సులో నుండి వచ్చిన అద్భుతమైన పథకం అది. వెయ్యాలి మరి. ఇన్ టైంలో వేయకపోతే ఆకలైనప్పుడు అన్నం పెట్టితే చచ్చిపోయినాక పిట్ట పెట్టుడు ఎందుకు అంటున్నాం మేము. బతికున్నప్పుడు బువ్వ పెట్టామంటాను, చచ్చినాక పిట్ట పెట్టి అక్కడికి వచ్చి అదేంది దొంగ కన్నీళ్ళు గారవమంటలేం మేము. మేము బతుకున్నప్పుడే బుక్కెడు బువ్వ పెట్టాలి, అన్ని రకాలుగా మమ్మల్ని సాదాలే ఈ ప్రభుత్వం. ఎందుకంటే మేము పన్నులు కడతాను, నువ్వు సీఎం, నువ్వు తినే ఫుడ్ కానుండి నీ చుట్టూ ఉండే ప్రతి రూపాయి కూడా మాదే. మా పెద్ద జీతగానే నువ్వు, మా పెద్ద పాలేరు నువ్వు. తెలంగాణ ప్రజలారా చూడుర్రి, రైతు బంధు వేస్తలేనానంటే అడగకపోతే ఏమంటావు? ప్రతి సన్నాసుడు అంటే మరి నిన్నేమనాలి మేము? revanth reddy గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీరు మిమ్మల్ని ఏమనాలి మేము అంటున్నా నేను. మిమ్మల్ని ఏమనాలో మీరే చెప్పురు. మరి రైతు బంధు వేస్తలేడు అన్నాడు. ఈడ 7,000 కోట్ల రూపాయల నిధులు పెట్టిండండి కేసీఆర్ గారు, 7,000 కోట్ల రూపాయలు. మరి మాకు వచ్చిన సమాచారం ప్రకారం నీ దోస్తుకు ఇలా 2,000 కోట్లు ఇచ్చినవట కాంట్రాక్ట్ పైసలు, ఇంకొక ఆయనకు 1,500 కోట్లు ఇచ్చినవట, ఇంకొక ఆయనకు 3,000 కోట్లు పోయినాయట. మాకున్న సమాచారం. మరి ఇది నిజమా కాదా నువ్వే చెప్పాలి, ఆరోపణ వస్తుంది నీ మీద. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎలక్షన్ టైంలో వేస్తానన్న డబ్బు నువ్వు ఎందుకు వేయలే?
చెప్పు రేవంత్ రెడ్డిజీ, చెప్పు జీ. ఏంది నువ్వు సన్నాసోడా? మరి నువ్వేంది? ఈ సన్నాసోడే 15,000 రూపాయలు వేస్తా అని చెప్పిండు ఎన్నికల ముందు. బిఫోర్ సీఎం ఆయన మాట్లాడింది, ఇప్పుడు ఆఫ్టర్ సీఎం అయినాక ఆయన మాట్లాడే ముచ్చటిన. ఫిబ్రవరి ఆఖరిలోగా రైతు బంధు వేస్తాం, దద్దమ్మలారా మీరా మమ్మల్ని అడిగేది. దద్దమ్మలా? నువ్వు పెద్ద దద్దమ్మ అవుతావు ఇక. మరి మమ్మల్ని దద్దమ్మ అనే నైతిక హక్కు ముఖ్యమంత్రి గారికి లేదు. మేము ఓటేస్తే గెలిచినోడివి, మేము ఏంది మా పైసలతోనే నువ్వు అక్కడ పరిపాలన చేయాల్సిన పెద్ద జీతగాని నువ్వు మాటలంటే మేము పడం. దద్దమ్మలారా మీరా అడిగేదంటే మరి నువ్వేంది అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఏం సమాధానం చెప్తావు? గీదా మాట్లాడాల్సిన విషయం. రేపు రాబోయే తరానికి ఇదాను నేర్పించే భాష. మీకేం అర్హత ఉందని నేను అడుగుతున్నా. అవునా, అసలు నీకు ముఖ్యమంత్రి అయిన అర్హత ఈరోజు నువ్వు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy అనబడే నేను అన్నావంటే అది కేసీఆర్ యొక్క భిక్షం. 2001 నుండి 2014 వరకు ఏడున్నావు నువ్వు అసలు? తెలంగాణ ఉద్యమం అంటే ఏందో తెలుసా నీకు? తెలంగాణ పోరాటం అంటే ఏందో తెలుసా? కనీసం నువ్వు ఆ మైకాడ ప్రమాణ స్వీకారం రోజు జై తెలంగాణ అంటవేమోనని చూసిన, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్లు అంటవేమోనని చూసిన అన్నవా? నీకు ఏ అర్హత ఉంది ఫస్ట్? ఏ అర్హతతోని ముఖ్యమంత్రి అయినవో చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు ఏ అర్హతతోని ముఖ్యమంత్రి అయినావు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి తలుసుకున్నాడు కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. లేకపోతే నువ్వు ముఖ్యమంత్రి పదవి ఎక్కడిది? నీ మంత్రులకు మంత్రి పదవులు ఎక్కడిది? ఈ ప్రత్యేక రాష్ట్రంలో మీకు ఇంత సోకులు ఇంత వన్యలు తెచ్చింది ఎవరు? ఏమో బాగా మాట్లాడతాను. మా ఊళ్ళే పగటేసగాడ అని పిట్టల దొరలు ఉంటారు. గిదే పాద, గిదే కథ, ఈ ఎగురుడు కథనే. ఏంది మా బట్టన్న గల్లపెట్ట తెరిచి చూస్తే దాంట్లో ఏం లేదు తెలియదా? 2014 నుంచి 2018 వరకు, 2018 నుంచి 23 వరకు అన్ని తెలుసు. ఇప్పుడు మొత్తం కడిగిన ఆనిముత్యాల లెక్క, శుద్ధపూసల లెక్క, అబ్బో పైసలు లేవు కాదు, మేమేదో బంగారు బిందెలు బంగారు పైలాలు ఉన్నాయని వచ్చినాం, అన్ని కుండలు షిప్పలు మన్నే ఉన్నది అని అనుకుంటున్నావు. తెలియదా నీకు? రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందుకే తెలంగాణ రాష్ట్రం యొక్క అప్పులు ఎన్ని ఉన్నాయి? 6 లక్షల కోట్లని అన్నారు కదా, మీరే కదా బూటకు ప్రచారం చేసింది. ఆ తెలివి ఏడబోయింది ఆ రోజు. ఆహా, ఆ రోజు తెలివి ఏడబోయింది. ఇప్పుడు ఏదో బాగా మాట్లాడుతున్నారు. దాంట్లో ఏం లేదంటే మరి ఏం లేకుంటే ఎందుకు వచ్చినావు అంటున్నా నేను. బాగా మాట్లాడుతున్నావు, మరి ఎందుకు వచ్చినావు? 100 రోజులలో హామీలు అమలు చేస్తాం, గల్లపెట్టెల మీ బట్టన తెరిస్తే ఏం లేదని చెప్పినావు. మరి ఇప్పుడు హామీలను ఎట్లా అమలు చేస్తావా నాకు చెప్ప అర్థం కాలే. నీ భాషల్ని అడుగుతున్నా, ఎట్లా చెప్పు.
చెప్పవా రేవంత్ రెడ్డిజీ? బీఆర్ఎస్ను 100 మీటర్ల లోతులలో పాతి పెడతా అంటే నువ్వేమైనా క్రిమినలా, లేకపోతే నువ్వేమైనా ముఖ్యమంత్రివేనా, లేకపోతే ఏమైనా క్రిమినల్వా? నాకు అర్థం కాదు. బీఆర్ఎస్ను 100 మీటర్ల లోతులో పాతి పెడతా అని చెప్తున్నాడు. అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది లేకపోతే ఇవాళ నువ్వు ఎన్ని మీటర్ల దూరంలో ఉందో తెలుసా? తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ అనే వ్యక్తి ఉద్యమమే చేయకపోతే నువ్వు ఎన్ని మైళ్ళ దూరంలో ఉండేటోనివే తెలుసా? ఈరోజు ఆ మైకు ముంగట నువ్వు మాట్లాడేటోడివా? ఏమయ్యా revanth reddy, గతాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకో. నీ బతికేంది, నీ భవిష్యత్తు ఏంది, నీ కథ ఏంది, ఇవాళ ఏంది? కేసీఆర్ యొక్క భిక్షది. మీ దోస్తు మిమ్మల్ని మొత్తం ఆజామాయిషి చేసే పెద్ద మనిషి వేమూరి రాధాకృష్ణ గారు చెప్పలే నీకు? అన్నాడు కదా ఇంటర్వ్యూలనే, కేసీఆర్ అనుకున్నాడు కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినావు గంతే. మరి కేసీఆర్ కాదంటే ఈ క్షణం కూడా పూసిపోతారు రై సంచి. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ లేకుండా తరిమి కొడతాం, కాంగ్రెస్ లేకుండా తరిమి కొడతారు. ఆ రోజులు దగ్గరికి వచ్చినాయి. తెలంగాణ ప్రజలే అన్ని మడత కుర్చీని మడత పెట్టేస్తారు. తెలంగాణ ప్రజలు మంచి కోపం మీద ఉన్నారు, మామూలుగా లేరు. ఎందుకంటే నువ్వు చెప్పిన ముచ్చట్లు, నువ్వు చేస్తున్న వ్యవహారాలు ఎంత దారుణంగా ఉన్నాయో యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ నువ్వేదో చెప్తున్నావు కానీ ఏదో మాట్లాడుతున్నావు కానీ తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు, వాస్తవాలు తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఏంది విషయం, ఏం జరుగుతున్నది తెలంగాణలో యావత్తు తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు. ఏమో ముచ్చట్లు చెప్తున్నావు. ఇక ఇది ఏంది ఇంటర్వెల్ అసలు సినిమా ముందుందా? ఏం ఇంటర్వెల్? నువ్వు ఏం చేసినావని 9వ తారీఖు రుణమాఫీ ఇస్తా అంటివి, దాని తర్వాత ఏం చేసినావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఏం కథ, నీ లక్షణం ఏంది, ఏం కథ? ఒక్కసారి ఆలోచించురు తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరే ఆలోచించురు తెలంగాణ ప్రజలారా. ఇంటర్వెల్ అట, నువ్వు రైతు రుణమాఫీ 9వ తారీఖు చేస్తా అంటే చేయకపోతేవి, ఒక్క నెల ఆగండి 4,000 పింఛన్లు అంటివి, 15,000. ప్రపంచంలో ఒక వింత ఏంటంటే రైతులకు, కౌలు రైతులకు ఈయన రైతు బంధు ఇస్తాడట. మరి అది ఎట్లా సాధ్యమో నాకైతే తెలుస్తుంది. వింతలు ప్రపంచంలో వింతలను చూసినా కానీ ఈయన వింత మాటలు అయితే నాకు ఎప్పటి వరకు అయితే అర్థం కాలేదు. తెలంగాణ ప్రజలరా, మీకేమన్నా అర్థమైతే చెప్పుర్రి. నేను ఈ విషయాలను చాలా క్లారిటీగా అడుగుతున్నా తెలంగాణ సమాజాన్ని కూడా. మరి రైతులకు, కౌలు రైతులకు ఎట్లిస్తాడో? ఇంటర్వెల్ మాత్రమే. అవును, నీది ఇంటర్వెల్లో ముగిసిపోయే సినిమా, నీ సినిమా బోరుకొచ్చింది, నీ సినిమా మీద ఇంట్రెస్ట్ పోయింది, మధ్యలోనే వెళ్ళిపోతారు. మీ వాళ్ళు ఉంటారు అనుకుంటున్నావా? ఉండరు. కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నావు, ఊపిరి తీస్తాం. ఇక చూడుర్రా, ఈయన బ్లాక్ మెయిల్, ఈయన మైండ్ సెట్, ఈయన క్రిమినల్ అనాలా ఏమనాలా చెప్పుర్రి. ఒక ఉద్యమ నేతను, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని, రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడుతుండ ఆయన? కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నావు, ఊపిరి తీస్తాం, చంపేస్తావా? అంత దుర్మార్గమైన మెదడు అనేది, అంత దుర్మార్గమైన ఆలోచనలు అని ఒకసారి చెప్పవా నువ్వు?
కేసీఆర్ ఊపిరి తీస్తాడట. అరే ఏం చేస్తున్నారా బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే? ఏమైనా గాజులు దొరుకున్నారా? పోయి పోరాటం చేయరా, తిరగబడరా? ఏం బిడ్డ నువ్వు ఏంది ఏం మాట్లాడుతున్నావు అని అడగరా? మీకేమన్నా సావాస వచ్చిందా? ఏమైందా మీకు? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాషనేనా ఇది? ఒక ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నారు? కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నా ఊపిరి తీస్తా అంటాడా? ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన ఒక ప్రదాత ఆయనే. ఈ రోజు రాష్ట్రం ఇంత మంచిగా సస్యశ్యామల, ఒక ఓపెన్ గా మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎన్ని కర్ఫ్యూలు అయినాయండి హైదరాబాద్లో? కొంచెమన్నా సిగ్గుండాలి మళ్ళీ మాట్లాడనీకి. హైదరాబాద్ ఇవాళ సస్యశ్యామలంగా ఉందంటే ఎవరి పుణ్యం అది? కేసీఆర్ పుణ్యం కాదా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. కేసీఆర్ పుణ్యం, కేసీఆర్ను ఊపిరి తీస్తా అంటాడా ఈ మొగోడు? అరే కేసీఆర్ అనే వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి, ఎంత మహోన్నతమైన వ్యక్తి, ఆయనను ఊపిరి తీస్తా అంటాడు ఆయనే. ఇది ముఖ్యమంత్రి గారి మైండ్ సెట్. మరి ఆయన ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజలకు సేవ చేయనీకి వచ్చిండా, ఒక క్రిమినల్ మైండ్తో కేసీఆర్ను చంపనీకి వచ్చిండా? ఊపిరి తీస్తా అంటుండేనే. అందరం కలిసి కామారెడ్డిలో కేసీఆర్ను ఓడించినావు, నువ్వు ఓడియలే. ఆడ వెంకటరమణారెడ్డి అనుకుంటా ఆయన ఉన్నాడు, ఆయన మంచి చేసిండు కాబట్టి ఆయన గెలిచిండు. ఆయన ప్రణాళిక మీడియా దగ్గరికి నీ లెక్క రమ్మని నీ భజన మీడియా లెక్క భజన చేయించుకోలే ఆయన. ఆయన మంచి, ఆయన కొన్ని సంవత్సరాలుగా అక్కడ కష్టపడ్డాడు, గ్రౌండ్ లెవెల్లో చేసిండు, అనేక రకాలుగా కూడా ఆయన అభివృద్ధి చేసిండు, ఆయన మంచి పనులు చేసిండు ఆయన. మరి నువ్వెందుకో గెలవలే, నువ్వెందుకు ఓడిపోయినావు పోటు మోగోడా? ఆడ నువ్వెందుకు ఓడిపోయినావు అంటున్నా, నువ్వెందుకు ఓడిపోయినావు? గా ముచ్చట చెప్పపోతివి. మీరంతా మళ్ళీ కాంగ్రెస్ని గెలిపేయాలి, 100కు 1000% బీఆర్ఎస్ని గెలిపేయాలి ఈసారి. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఓటేస్తారు ఈసారి. ఈసారి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ కార్యకర్త కూడా ఓటేస్తారు, మీరు చూడుర్రి, మీరే చూడుర్రి. కాంగ్రెస్ కార్యకర్త కూడా బీఆర్ఎస్ ఓటేయకపోతే నన్ను అడుగుర్రి. కాంగ్రెస్ బూత్ లీడర్స్ కన్వెన్షన్లో ఏంది cm revanth reddy, ఏ సీఎం అనేటట్టు ఉన్నదా అని ఆయనకు ఏమనేటట్టున్నది చూడుర్రి. ఒకసారి చదువుదాం ఈయన ఏం రాసిండు. రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు revanth reddy బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగిన కాంగ్రెస్ బూత్ లీడర్ కన్వెన్షన్ లో పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గేతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాట్లాడిన ఆయన రైతు బంధు విషయంలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కొందరు సన్నాసులు ఇంకా రైతు బంధు రాలేదంటున్నారు అని మండిపడ్డారు. ఫిబ్రవరి చివరి నాటికి రైతు భరోసా రైతులందరి ఖాతాలలో వేస్తామన్నారు. వాస్తవానికి రైతు భరోసా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రారంభించలేదు. రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తున్నది. అదే పథకాల అమలు ఆలస్యంపై ప్రశ్నిస్తున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది అంటూ ధ్వజమెత్తారు. పాలనా పగ్గాలు చేపట్టి 50 రోజులు కాకముందుకే ఎలా అడుగుతున్నారని ఫైర్ అయ్యారు. అడిగే వాళ్లకు ఏ అర్హత ఉందని ఎదురు ప్రశ్నించారు. రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవన్న ఆయన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక్కో పైసా జమ చేసి ఉద్యోగులకు జీతాలు ఇచ్చారని చెప్పారు. తామిచ్చిన హామీలు 100 రోజులలో అమలు చేస్తామని అన్నారు. త్వరలో తాను ఇంద్రవెల్లి నుంచి జిల్లాల పర్యటన చేపడతానని, రోజు విడిచి రోజు ప్రజలను కలుస్తానని కూడా చెప్పిండు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. గుంపు మేస్త్రిని.
ఈయన నట దద్దమ్మల్లారా, మీరు మమ్మల్ని 50 రోజులు ఖాళీ అడుగుతారా అంటే మరి 100 రోజులు, ఇంకో 50 రోజులు అయితే అయిపోతుంది. అప్పుడు కుర్చీ మడత పెడతారు తెలంగాణ ప్రజలు, కుర్చీ మడత పెడతారు, కుర్చీ మడత పెడతారు, కుర్చీ మడత పెడతారు. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ బిడ్డలందరూ దయచేసి ఆలోచించాలి. అప్పుడు కుర్చీ మడత పెడతారు, కుర్చీ మడత పెట్టి ఏం చేస్తారు అనేది తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలుసు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు కుర్చీ మడత పెడతారు. 50 రోజులు కాకముందుకంటే ఇంకా 50 రోజులు, 50 రోజులేందా? నువ్వు ముఖ్యమంత్రి కాదా? నువ్వు జీతాలు తీసుకుంటలేవా? నీకు అలవెన్సులు అత్తలేదా? నీకు భద్రత కల్పిస్తున్నానో? నువ్వు సెక్రటరియట్కి అత్తలేవా? నీకు తినే తిండి ఎక్కడిది? మా పైసలు కాదా? నీ అధికార బంగ్లా, నీకు సెక్యూరిటీ ఎవడిస్తాండా? 50 రోజులు అంటావు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నీ మీద బాధ్యత ఉంటుందా revanth reddy? తెలియకపోతే తెలుసుకో. ఈయన చెప్తాను మళ్ళా, అడగద్దు, చెయ్యొద్దు.